విజయవాడలోని పాత ప్రభుత్వ ఆసుపత్రిలో మంచాల కొరత తీరటం లేదు. మాతాశిశు ఆసుపత్రికి అదనపు భవనాల నిర్మాణానికి రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి టీడీపీ ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. వైసీపీ పాలనలో పునాదుల దగ్గరే పనులు ఆగిపోయాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎనభై శాతం పనులు పూర్తి చేశారు. అదనపు భవనంలో నూతన బెడ్ల ఏర్పాటుకు తగ్గట్టు సన్నాహాలు జరుగుతున్నాయి. మాతాశిశు ఆసుపత్రి అదనపు భవనాల నిర్మాణంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సూర్యారావు అందిస్తారు.
విజయవాడలో పాత ప్రభుత్వ ఆసుపత్రిలో తల్లి పిల్లలకు మంచాల కొరతను తీర్చేందుకు అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో మాతా శిశు సంరక్షణ ఆసుపత్రి భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేసింది. అప్పుడే శంకుస్థాపన కూడా జరిగింది. కానీ ఏడేళ్ళు పూర్తవుతున్న ఈ భవన నిర్మాణం ఇంకా ఆ రోగులకు అందుబాటులోకి రాలేదు. ఇప్పటికీ ఎనభై శాతం తొంభై శాతం వరకు పనులు అయితే పూర్తయ్యాయి. కానీ ఇంకా పూర్తి స్థాయిలో అయితే ఇవి ఇంకా రోగులకు అందుబాటులోకి రాలేదు. ప్రధానంగా ఇక్కడ ఈ ఆసుపత్రి అందుబాటులోకి వస్తే నూట ముప్పై మంచాలు కొత్తగా రోగులకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ఆసుపత్రికి వచ్చి ఒకే మంచం మీద ఇద్దరేసి బాలింతలు, ఇద్దరేసి గర్భిణీలు ఉండడాన్ని చూసి చలించిపోయారు. ఈ బాధను, ఈ కష్టాలను చూసి ఆయన వెంటనే ఈ ఆసుపత్రికి పద్దెనిమిది కోట్లు శాంక్షన్ చేస్తున్నట్లు ప్రకటించారు. అప్పటి నుంచి కూడా ఈ పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత వైకాపా ప్రభుత్వం వచ్చాక పునాదుల దశలోనే ఆగిపోయి ఐదేళ్లు కూడా పనులు పూర్తిగా మందగించాయి. ఆ తర్వాత క్రిటికల్ కేర్ యూనిట్గా కేంద్ర ప్రభుత్వం దీన్ని చేపట్టాక మళ్ళీ యాభై పడకలతో ఇక్కడ ఆసుపత్రి నిర్మాణం మరో దశలో ప్రారంభమైంది. అయితే ఇప్పటికీ ఈ తొంభై శాతం వరకు పనులు అయితే పూర్తయ్యాయి. ఇంకా కూడా విద్యుద్దీకరణ పనులు, లోపల ఈ మెడికల్ ఎక్విప్మెంట్ అనేది ఇంకా అమర్ అమర్చాల్సి ఉంది. అయితే కొత్తగా అనుకున్న ప్లాన్ కంటే అదనంగా నిధులు అవసరం అయ్యాయి ఈ భవనానికి. ఇప్పుడు అదనంగా ర్యాంప్ వర్క్, అంబులెన్స్ డైర్ నేరుగా పోవడానికి ర్యాంపు నిర్మించారు. అలాగే పోర్టుకో కూడా నిర్మించారు. అలాగే యాభై పడకల ఆసుపత్రిని నూట ముప్పై పడకల ఆసుపత్రికి మార్చేందుకు, క్రిటికల్ కేర్ యూనిట్కు మార్చేందుకు వీరంతా కూడా కొత్త గుత్తేదారు వీరంతా కూడా ఏర్పాటు చేశారు. అయితే అదనంగా నిధులు అవసరం అయ్యేటప్పటికీ ఎలా ముందుకెళ్లాలో తెలియక ఆగిపోయారు. ఈ విషయమై అధికారులు స్పందించాలని, అలాగే నిధులు విడుదల చేసి ఈ భవనాన్ని పూర్తి చేయాలని రోగులు కోరుతున్నారు. కెమెరామెన్ గోపితో సూర్య, ETV news, విజయవాడ.